హలో అందరికీ, ఎలా ఉన్నారు? నా లైఫ్లో ఏ మంచి విషయం జరిగినా మీ అందరితో షేర్ చేసుకోవడం నాకు అలవాటు. సో ఈ రోజు ఆ మంచి విషయం ఏంటంటే, ఫైనల్గా విల్లా కొనుక్కోవాలని అనుకున్న డ్రీమ్ నెరవేరింది. అది with the help of GNR Infra Developers Anvayas villa project. ఇది ORR exit 13 దగ్గర నుంచి 5-6 మినిట్స్ డిస్టెన్స్లో ఉంటుంది. చాలా బాగుంది ఏరియా అయితే. అండ్ ఇక్కడ 330 ఫీట్ రతన్ టాటా రోడ్ కూడా వర్క్ స్టార్ట్ అయిపోయింది. And Future City Development Authority FCDA లిమిట్స్లో ఉంటుందన్నమాట ఇది. దీని చుట్టూ అయితే Kaynes company, Foxconn, collectorate office, Adibatla TCS company ఇవన్నీ కనెక్టివిటీ రేంజ్లో ఉన్నాయి. గచ్చిబౌలికి 45 మినిట్స్ డిస్టెన్స్ అండ్ ఎయిర్పోర్ట్కి 30 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. పక్కనే కొంగర కలాన్, తుక్కుగూడ ఇవన్నీ నియర్ బై ఉన్నాయి. అండ్ ప్రైస్ వచ్చేసి 1.7 CR. ఈ ప్రైస్లో మనకి నార్మల్ అపార్ట్మెంట్ ఫ్లాట్సే రావట్లేదు, అలాంటిది విల్లా వస్తుందంటే సూపర్ డీల్ అసలు. And that too 20 lakhs down payment చేసి మిగతాదంతా బ్యాంక్ లోన్ తీసుకునే ఫెసిలిటీ కూడా ఉంది. క్రేజీ కదా, చాలా అంటే చాలా నచ్చింది నాకు. అండ్ ఈ కమ్యూనిటీలో క్లబ్ హౌస్ వచ్చేసి 50,000 SFT రేంజ్లో క్లబ్ హౌస్ వస్తుంది. 60కి పైగా ఎమ్యూనిటీస్ అనేవి వస్తున్నాయి. అన్ని ఆధునిక వసతులన్నీ కల్పిస్తున్నారు. క్రేజీ అంటే క్రేజీ ఉంది. వీటన్నిటికంటే మించి ఒక ప్రశాంతమైన వాతావరణంలో మనకు ఒక ఇల్లు కావాలి అంటే నేనైతే ఇదే సజెస్ట్ చేస్తాను. Because చుట్టూ చెట్లు, చల్లని గాలి, పొల్యూషన్ ఉండదు, హడావడి లైఫ్ ఉండదు. ప్రశాంతంగా మన పేరెంట్స్కి మనకి ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఒక ఇల్లు కావాలి అంటే this is the best. అదే అన్వయాస్ విల్లా ప్రాజెక్ట్. చాలా అంటే చాలా బాగుంది. అండ్ వీళ్ళు 40,000 వరకు రెంటల్ అష్యూరెన్స్ కూడా ఇస్తున్నారు. సూపర్ కదా, ఇంత మంచి ప్రాజెక్ట్ ఎక్కడా దొరకదు. మొత్తం 300 విల్లాస్ 30 ఏకర్స్లో డెవలప్ చేస్తున్నారు. అటువైపు ఇంకా వస్తాయంట. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఈ విషయం మీతో షేర్ చేసుకోవడం నాకు బాగా అనిపించింది. సో మీరు కూడా విల్లా తీసుకోవాలి అనుకుంటే ఇక్కడున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి సైట్ విజిట్ చేసి ఎలా ఉంది ఏంటి అని నాకు కమెంట్స్ రూపంలో తెలపండి. అండ్ విల్లా మీకు తప్పకుండా నచ్చుతుంది. వెంటనే బుక్ చేసుకోండి, ఆలస్యం చేయకుండా. Thank you so much. Love you all. Bye bye.